హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి కేదార్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, వాడు దొరికిండా కేదార్ అని అంటే, లేదు దాత్రి, వాడు ఇంకా దొరకలేదు, ఎక్కడికో పారిపోయాడు, ఇక్కడే ఎక్కడో ఉన్నట్టని నాకు అనిపిస్తుంది అని. సరిగ్గా చూడు, వాడు మాత్రం ఇంట్లోకి రాకూడదు, ఇంట్లోకి వచ్చాడు అంటే గొడవ జరిగిపోతుంది, ఇక్కడ ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది, ఇంట్లో వాళ్ళకి ఎవరికి కనిపించకుండా వాడిని అటునుంచటే మాయం చేయి, వాడు వచ్చాడు అంటే ఇంటి పరువు అంతా పోతుంది అని అనేసరికి ఇక అప్పుడే కేదార్ సరే నేను చూసుకుంటానులే అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, గొంతులో కంగారు, మనసులో టెన్షన్, బాధ, ఎందుకు ఏం జరుగుతుంది జగదాత్రి అని అంటూ కౌశికి అక్కడికి వస్తుంది. అప్పుడే కౌశికిని చూసి జగదాత్రి టెన్షన్ పడుతూ, ఏం మాట్లాడుతున్నారు వదిన, నాకెందుకు ఉంటుంది టెన్షన్, ఏం లేదు అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి కౌశికి అంటుంది, నువ్వు మనసులో ఎలా ఉంటుంది, నువ్వు ఎలా ఉంటావు అనేది నాకు తెలియదా జగదాత్రి, అన్నీ నాకు తెలుసు, ఇప్పుడు ఏం జరిగిందో చెప్పు జగదాత్రి, చెప్పు అసలు ఏం జరిగింది అని అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి ఏమీ లేదు వదిన, చెప్తున్నాను కదా, పద మాధురిని రెడీ చేసి అక్కడికి తీసుకువెళ్దాం అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడు కౌశికి అంటుంది, నువ్వు నీ కళ్ళు, నువ్వు నీ నోటి నుంచి మాట అబద్ధం వచ్చినా నీ కళ్ళు మాత్రం నిజమే చెప్తాయి జగదాత్రి, చెప్పు అని అనేసరికి అప్పుడే అలా చూస్తూ జగదాత్రి ఏమీ లేదు వదిన, భరత్ ఇంటికి వచ్చాడు అనేసరికి ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఎందుకు వాడు ఇక్కడికి వచ్చాడు అంటే ఇప్పుడు మాధురి ఎంగేజ్మెంట్ ఇదంతా డిస్టర్బ్ చేయడానికి వచ్చాడా, దేనికి వచ్చాడు, ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే అఖిలాండేశ్వరి వాళ్ళ ముందు మన పరువు పోతుంది జగదాత్రి, ఇప్పుడు ఏం చేద్దాం ఎలా చేద్దాం అని అంటూ కౌశికి కంగారు పడుతూ ఉంటే అప్పుడు జగదాత్రి అంటుంది, అందుకే వదిన నేను చెప్పాను మీరు కంగారు పడతారని వద్దని చెప్పాను, కానీ మీరు వినిపించుకోకుండా చెప్పమని అడిగారు అని అంటే, మీరు కంగారు పడకండి వదిన, ఏం కాదు అంటే, లేదు జగదాత్రి వాడు ఏదో చేయడానికి వచ్చాడు, అందరి ముందు చెల్లి పరువు అంతా పోతుంది, ఇంకా చెల్లికి తెలిస్తే బాధపడుతుంది, ఏదో ఒకటి చేద్దాం, వాడు ఇంట్లోకి వచ్చేసరికి ఇంకా పోలీసులను పిలిపిద్దాం, పోలీసులు వచ్చి వాడిని పట్టుకుపోతారు అని అంటే ఇక అప్పుడు జగదాత్రి అంటుంది, నేను అందుకే వద్దని చెప్పాను వదిన, మీకు చెప్పను అంటే మీరు వినరు, ఇప్పుడు పోలీసులు ఎందుకు చెప్పు, పోలీసులు వచ్చాక అఖిలాండేశ్వరి వాళ్ళ ముందు అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఇతను ఎవరు అని అడిగినప్పుడైనా మనం సమాధానం చెప్పాలి కదా, అందుకే పోలీసులు అవి ఏమీ వద్దు, నేను కేదార్ ఇద్దరం ఉన్నాం కదా, మేము చూసుకుంటాంలే అని జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే కౌశికి అంతే అంటావా అని అంటే, అంతేలే వదిన, నువ్వేమీ ఆలోచించకు, పద మాధురికి తెలిస్తే బాధపడుతుంది అని ఇలా రాబోతే అప్పుడే మాధురి అక్కడికి వచ్చి, వాడు వచ్చాడా, మళ్ళీ నా జీవితం నాశనం చేయడానికి వచ్చాడా అని మాధురి చాలా కంగారుగా అడుగుతూ ఉంటే అప్పుడు జగదాత్రి కౌశికి ఇద్దరు ఓదారుస్తూ ఉంటారు. కౌశికి అంటుంది, నీకేమీ కానివ్వను, నీకేం కానివ్వను, నువ్వు కంగారు పడకు అని అంటే, లేదు నాకు తెలుసు, నాకు తెలుసు, నా వాడు ఏదో చేసేస్తాడు అని మాధురి కంగారు పడుతూ ఉంటే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, లేదు నువ్వు బాధపడొద్దని చెప్పాం కదా, మేమంతా చూసుకుంటాం, నువ్వేమీ బాధపడకు, వాణ్ణి ఇక్కడ దాకా రానివ్వములే అని అంటే సరే అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళి రెడీ చేస్తూ ఉంటారు. ఇక చూడు కళ్ళకి కాటుకంతా పోయింది, ఎలా అయ్యావో చూడు కొంచెం సేపట్లో అని అంటూ కౌశికి మళ్ళీ మేకప్ వేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ యువరాజ్ అతన్ని తీసుకొని భరత్ని తీసుకొని వస్తూ ఉంటాడు. పైనుంచి సుధాకర్ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుధాకర్కి ఆ రోజు మర్డర్ జరిగిన సంఘటన గుర్తొచ్చేసి వాడే వాడే కదా వీడు అని అంటూ సుధాకర్ పైనుంచి కంగారుగా పరిగెత్తుకొని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుధాకర్ అలా కంగారుగా వస్తూ ఉంటే యువరాజ్ అలా అతన్ని తీసుకొని లోపలికి రాపోతే కేదార్ అక్కడ అడ్డంగా ఉన్నాడని చెప్పి ఆలోచించి యువరాజ్ పక్క నుంచి ఇటు పక్క నుంచి వెళ్దాంరా అని దొంగలాగా భరత్ని తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అఖిలాండేశ్వరి, నిషిత అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అఖిలాండేశ్వరి వాళ్ళ చిన్న కొడుకు ఇక ఎంగేజ్మెంట్ చేసుకోబోయే అబ్బాయి అక్కడే ఉంటాడు. నవ్వుతూ వచ్చి అఖిలాండేశ్వరి పక్కన కూర్చుంటాడు. అంతలో ఫోన్ రాగానే ఫోన్ మాట్లాడేసి ఇలా అంటూ ఉంటాడు, పెద్దమ్మ నేను ఇలా వెళ్ళొస్తాను అని అంటే ఎక్కడికి అని అంటే ఇప్పుడే వస్తాను, 10 నిమిషాల్లో వస్తాను, ఇలా నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందంట చూసి వస్తాను 10 minutes అని అంటే ఇప్పుడు నిశ్చితార్థం పెట్టుకొని ఎందుకు వెళ్ళటం వద్దు అని అంటూ అఖిలాండేశ్వరి అంటే ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడే వస్తా అంటే సరేలే అని అంటూ నవ్వుతూ వెళ్ళిరా అనేసరికి సరే అని అతను ఇలా వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కేదార్ చూస్తూ ఉండగా యువరాజ్ అతన్ని లోపలికి నువ్వు వెళ్ళు అని పంపిస్తూ ఉంటాడు. అప్పుడు కేదార్ ఇలా అనుకుంటాడు, ఇదేంటి యువరాజ్ విని లోపలికి పంపిస్తున్నాడు అని అనుకుని కేదార్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అంతలో లోపలికి వెళ్ళిపోతాడు భరత్. అలా వెళ్ళిపోవటమే గట్టిగా అరుస్తూ ఒసై మాధురి ఎక్కడున్నావే, రావే ఇక్కడికి అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటే ఇక అప్పుడే మాధురిని అలా కిందకి తీసుకొని వస్తూ ఉంటే అప్పుడు సడన్గా అందరూ ఒకేసారి అక్కడ కలిసిపోతారు. ఇక అప్పుడే భరత్ గట్టిగా అరిచేస్తూ తిట్టేస్తూ ఉంటాడు, ఎక్కడున్నావే రావే ఇలా రా అని అంటూ సీరియస్గా అరుస్తాడు. నా జీవితం జైలు పాలు చేసి నువ్వు మాత్రం గొప్పింటికి కోడలవుదాం అనుకుంటున్నావే, నువ్వు ఇలా రా, నిన్ను నేనే పెళ్లి చేసుకుంటానే, లేదంటే నిన్ను చంపేస్తానే అని అరుస్తూ ఉంటే యువరాజ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు సుధాకర్ వచ్చి యువరాజ్ని భరత్ని అలా కంగారుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వైజయంతి అందరూ అక్కడికి వచ్చేసి ఉంటారు కదా.
మాధురి.
ఇక అప్పుడే వచ్చావే రావే రా ఇలా అని అంటూ నీ మెళ్ళో నేను తాళి కడతానే, నిన్నే నేను పెళ్లి చేసుకుంటానే అని భరత్ వెళ్ళిపోయి ఇలా మాధురి మెల్లో ఇలా తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే అందరూ కంగారుగా చూస్తూ ఉంటారు తప్ప ఎవరూ ఆపరు. అప్పుడే పక్క నుంచి అక్కడ జగదాత్రి కూల్ డ్రింక్స్ అందరికీ పోస్తూ ఉంటుంది కదా గ్లాసులలో. ఇక అప్పుడే ఆ గ్లాస్ తీసుకొని ఇలా విసిరి కొడుతుంది. ఇక అప్పుడే ఆ గ్లాస్ వచ్చి భరత్కి తాకేసరికి కింద పడిపోతాడు. ఇక వెనక నుంచి కేదార్ పరిగెత్తుకొని వచ్చేసి ఇలా ఫైటింగ్ చేస్తూ ఉంటాడు. అతన్ని బాగా కొట్టేస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు నా చెల్లికి తాళి కట్టాలని చూస్తావా అని భరత్ని బాగా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇదంతా అయోమయంగా అనిపించి యువరాజ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక సుధాకర్ మాత్రం కేదార్ వైపు యువరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కేదార్ బాగా కొడుతూ ఉంటాడు. అలా ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే మధ్యలో సడన్గా కేదార్కి కొడుతూ ఉన్నప్పుడు భరత్ కత్తి తీసి కేదార్ చెయ్యిని ఇలా కోసేస్తాడు. ఇక అప్పుడు బ్లడ్ కారిపోతూ ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా కేదార్కి కొట్టడం రాకుండా చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు కదా, ఇంకా బ్లడ్ పోతూ ఉండటంతో భరత్ ఇలా మళ్ళీ అలా పరిగెడదామని మాధురి దగ్గరికి వెళ్దామని చూస్తూ ఉంటాడు. అప్పుడే యువరాజ్ ఇలా అనుకుంటాడు, ఇప్పుడు కానీ జగదాత్రి కొట్టిందంటే ఖచ్చితంగా వీరిద్దరు పోలీసులే అయి ఉంటారు అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక అంతలో అటు నుంచి జగదాత్రి అలా చూస్తూ ఉంటుంది. ఇక మాధురి దగ్గరికి మళ్ళీ వెళ్తాడు భరత్. తాళి కట్టడానికి ఇలా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటే జగదాత్రి చేతిలో కూల్ డ్రింక్ తీసి ఇలా కింద పోస్తుంది. పోసేసరికి దాని మీద కాలు వేసి భరత్ జారి కింద పడతాడు. మళ్ళీ కేదార్ వచ్చి అన్ని పట్టుకొని బాగా కొట్టి ఇలా లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు వైజయంతి, అయ్యా కేదారు ఏం చూస్తున్నావు, వాడిని పట్టుకొని బయటికి తీసుకెళ్ళయ్యా తీసుకెళ్ళు అని వైజయంతి అనేసరికి ఇక అప్పుడే బయటికి లాక్కొని వెళ్తూ ఉంటాడు కేదార్. ఒక్క నిమిషం అఖిలాండేశ్వరి ఆగండి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఎవరు అసలు అబ్బాయి ఎవరు, ఎందుకు అలా ఇలా తాళి కడతాను అంటున్నాడు, ఎందుకు మోసం చేశావు జైల్లో అంటున్నాడు, ఇప్పుడు అతన్ని బయటికి లాక్కెళ్తే నిజాలు ఎలా తెలుస్తాయి అని అఖిలాండేశ్వరి అరిచేసరికి అందరూ అక్కడే ఉంటారు. ఇక అప్పుడే చెప్పండి అసలు నిజం చెప్పండి, ఆ అబ్బాయి ఎవరు, ఈ అమ్మాయి మోసం చేసింది అంటున్నాడేంటి, ప్రేమించాను అంటున్నాడేంటి అని అనేసరికి ఇక అప్పుడే నిషి అంటుంది, ఇంకా మీకు అర్థం కాలేదా, ఇక్కడ ఏం జరిగిందో మీకు ఇంకా అర్థం కాలేదా, ఆ అబ్బాయిని మా మాధురి ప్రేమించింది, అంతేకాదు అతనితో కలిసి ఒక మర్డర్ కేసులో ఇరుక్కుంది, జైలుకి కూడా పోయొచ్చింది అని నిషి చెప్పేస్తుంది. నిషి చెప్పగానే చాలా కోపంగా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక జగదాత్రి కౌశికి అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు ఒక్కసారిగా ఇలా భవానీ షాకింగ్గా ఇలా అంటుంది, అమ్మ కౌశికి ఏంటమ్మా ఇది, ఈ హంతకురాలను తెచ్చి నా కొడుక్కి పెళ్లి చేయాలని చూస్తున్నారా, ఇంత మోసగత్తిని ఇంత మోసం చేసే కుటుంబాన్ని మేము ఇలా దగ్గరికి చేశామా అని అంటూ ఒక హంతకురాలు నాకు కోడలు కాబోయిందా అని ఇలా అరుస్తూ ఉంటే నిషి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే మాధురి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కేదార్ అతన్ని పట్టుకుంటాడు కదా. ఇక అప్పుడు కౌశికి ఇలా అది కాదు అని చెప్పబోతూ ఉంటే ఏది ఏమైనా మీరు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు అని అంటూ అఖిలాండేశ్వరి కౌశికితో అంటుంది. అప్పుడే కౌశికి అలా చూస్తూ ఉంటుంది. అది కాదు అని అంటే ఏం కాదు, ఏది ఏమైనా సరే ఇలా జరిగిందని ఇంతకుముందు మీరు మాతో చెప్పుండాల్సింది అని అంటే వీళ్ళు వజ్రపాటి కుటుంబం అని చాలా గొప్ప పేరుంది కదక్కా, అదంతా ఉట్టిటనే, ఏమయ్యా పెద్ద మనిషి మీరు ఏం చేశారు, ఇంతకు ముందు కూడా పెద్ద పెద్ద మాటలు చెప్పారు అంటే అప్పుడు అఖిలాండేశ్వరి కూడా అవును మీరు ఇంటికి మారు పేరన్నారు, ఏవేవో అన్నారు, మీ పద్ధతులు ఇవన్నీ అబద్ధాలు ఇవన్నీ చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది అని అంటూ జగదాత్రి వాళ్ళందరూ చూస్తూ ఉండగా అఖిలాండేశ్వరి సుధాకర్ని చూసి అనేస్తుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సుధాకర్ తలదించుకుంటాడు బాధపడుతూ. ఇక అప్పుడు ఇలాంటి సంబంధం అని ముందే తెలిసి మంచిదైంది, అయినా ఈ పెళ్లి మేము వద్దనుకోలేదు కౌశికి, మీ పరువు ప్రతిష్టలు బాలేవు కాబట్టి మీ నిజాలు బయటపడి మీ మోసాలు బయటపడి మీ వల్లే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది, మాది ఎలాంటి తప్పు లేదు అని అంటూ అఖిలాండేశ్వరి పద భవాని పద అనేసి అందరు కలిసి ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అందరూ ఆపుతూ ఉంటారు. అయినా సరే ఆగకుండా అలా వెళ్ళిపోతూ ఉంటే వైజయంతి కూడా బతిమలాడుతూ ఉంటుంది. అయినా వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే బయటికి వెళ్ళగానే కేదార్ వెనుక నుంచి పరిగెత్తుకుని వచ్చేసి కాళ్ళు పట్టుకుంటాడు. కాళ్ళు పట్టుకొని ప్లీజ్ అండి, నా మాట ఒక్కసారి వినండి, మీ కాళ్ళు పట్టుకున్నాను అని అంటూ కేదార్ అనేసరికి అప్పుడు భవానీ అంటుంది, ఏంటయ్యా కాళ్ళు పట్టుకుంటే అయ్యో అని కనికరిస్తామేమో కానీ పెళ్ళి మాత్రం చేసుకోము అని అంటూ భవానీ అంటుంది. అలా అనేసరికి అప్పుడే కేదార్ ఇలా అంటూ ఉంటాడు, చూడండి మా చెల్లి ఏ తప్పు చేయలేదు, మీరు దయచేసి వినండి అంటే ఒక హంతకురాల్ని పట్టుకొని తప్పు చేయలేదు అంటావేంటయ్యా నువ్వు, మీ చెల్లి తప్పు చేసింది అని అనేసరికి గట్టిగా అరిచేసి కేదార్, అవును మా చెల్లి తప్పు చేసింది, తప్పే చేసింది అని అంటూ కేదార్ గట్టిగా అరుస్తాడు. అవును మా చెల్లి తప్పు చేసిందంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కేదార్ అంటాడు, మా చెల్లి నిజం తెలిసి కూడా మంచివాడు కాదు అని తెలిసి వాడితో స్నేహం చేసింది. స్నేహం ముసుగులో వాడు ఎంత మోసం చేస్తున్నాడో తెలుసుకోకుండా ప్రేమిస్తున్నానని ఇలా వెంట పడ్డా సరే తను కాదని చెప్పగానే ఒప్పుకున్నాడు అనుకొని వాడిని గుడ్డిగా నమ్మేసి తప్పు చేసింది. అంతేకాదు ఇక ఫ్రెండ్గా నమ్మినందుకు వాడు ఒక హత్య చేసి ఆ నేరాన్ని తన మీద మోపినా సరే సరే అనుకొని ఫ్రెండే అనుకుంది, అలా కూడా తప్పు చేసింది. అంతేకాదు జైలుకు పంపించినా సరే వాడు బతిమలాడితే క్షమించి ఇంకా సరే అని వాడు బెయిల్ మీద బయటికి వచ్చినా సరే వాడిని క్షమించి వదిలేయటం నా చెల్లి చేసిన తప్పు అని అంటూ కేదార్ ఇలా చెప్తూ ఉంటాడు. అన్నీ వరుస పెట్టి ఇంకా ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, నా చెల్లి చాలా తప్పులే చేసింది, వాడు ఇప్పటికీ కూడా ఇంత చేస్తున్నా సరే ముందు వచ్చి ఇలా నిలబడ్డా సరే ఇంత రచ్చ చేస్తున్నా సరే వాడిని చూస్తూ బాధపడుతూ అలా నిలబడి తప్పు చేసింది, ఇంక తనకి ఎదిరించటం రాదు కదా అని అంటూ కేదార్ ఇలా చెప్తూ ఉంటే ఇక అప్పుడు సుధాకర్ బాధగా కేదార్ వైపు చూస్తూ అలాగే కోపంగా యువరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక నా చెల్లి తప్పే చేసింది, అన్నీ తప్పే చేసింది అని ఇక యువరాజ్ కేదార్ అలా ఏడుస్తూ చెప్తూ ఉంటే జగదాత్రి లోపలికి వెళ్ళి భరత్ని లాక్కొచ్చి ముందు నిలబెడుతుంది. చెప్పరా అసలు నిజం చెప్పు అని అనేసరికి అప్పుడే భరత్ చెప్తాడు, ఆ రోజు మర్డర్ జరగటం, తనని ప్రేమించానని చెప్తే ఇంకా తను ఫ్లవర్స్ పడేయటం అవన్నీ చెప్తాడు. ఈ రకంగా నేను మర్డర్ కేసులో ఇరికించానని చెప్తాడు. అదంతా తెలిసి అఖిలాండేశ్వరి అదంతా విన్నాక లాగి ఒకటి చంప మీద కొడుతుంది భరత్ని. నీలాంటి వాడిని బయట ఉంచకూడదు, వీడిని జైలుకి పంపించండి అని అలా తిట్టేసరికి ఇక భరత్ని అక్కడి నుంచి ఇంకొకసారి నేను తప్పు చేయను అని అంటూ ఇక వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత కేదార్ వాళ్ళంతా చూస్తూ ఉండగా అఖిలాండేశ్వరి ఇలా అంటూ ఉంటుంది, నీ సొంత చెల్లి కాకపోయినా సరే నువ్వు ఇంత ఎవరో అయినుండి ఈ ఇంట్లో ఉండి ఇలా నువ్వు కాళ్ళు పట్టుకోవటం, తన కోసం నా చెల్లి అని చెప్పి కాళ్ళు పట్టుకోవటం, ఇదంతా మీ ఇద్దరు వల్లే ఈ ఇంటికి పరువు ప్రతిష్టలు వస్తున్నాయి, ఈ ఇంటి వల్లే ఈ కుటుంబం గౌరవం కాపాడగలుగుతుంది అని అంటూ జగదాత్రి కేదార్ని పొగిడేస్తూ ఉంటుంది అఖిలాండేశ్వరి అని నీ సొంత చెల్లికి అయినా నువ్వు ఇలా చేసేవాడివో కాదో కానీ తన కోసం నువ్వు కాళ్ళు పట్టుకొని నా చెల్లి అన్నావు అని అంటే కేదార్ ఏడుస్తూ, అవును నా చెల్లె, నా సొంత చెల్లి, నా అమ్మకి పుట్టకపోయినా సరే నా చెల్లె అని అంటూ కేదార్ బాధగా అంటూ ఉంటే కౌశికి అలాగే జగదాత్రి సుధాకర్ వైపు చూస్తూ ఉంటే సుధాకర్ బాధపడుతూ ఉంటాడు. కేదార్ గొప్పతనం గురించి ఇక్కడ సుధాకర్కి అర్థమవుతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.